నా ప్రియ సహోదరులారా, దేవుడు మనిషికి మంచి చేస్తాడు, చెడు అస్సలు చేయడు. కానీ మనిషి దేవుని నమ్ముకొని బతకకుండా ఎవరో వచ్చి ఏదో చెప్తే వాళ్ళ మాట నమ్ముతారు. వాళ్ళ మాట నమ్మడం వల్ల ఏం జరిగింది? క్వాలిటీ తగ్గిపోయింది, ఆయుస్సు తగ్గిపోయింది, జీవితంలో దేవునికి మనిషి మీద నమ్మకం తగ్గిపోయింది. వీళ్ళు నా మాట వినరు, వీరు కరెక్ట్ ప్రజలు కాదు. దేవుడే మాట్లాడుతున్న మాట ఆదికాండం 8వ అధ్యాయంలో, నరుల హృదయాలోచన వారి బాల్యం నుండి చెడ్డది. అంటే పుట్టుకతోనే మనిషి హృదయ ఆలోచనలు ఎలాంటివి? చెడ్డవి అని దేవుడు గ్రహించి ఇక మీదట మనిషిని దేవుడు నమ్మడు. దేవునికి ఒక మనిషి మీద నమ్మకం అనేది పుట్టాలి. మనం దేవుని నమ్మడం కాదు, దేవుడు మనల్ని నమ్మాలి. అప్పుడు ఆ మనిషి జీవితం ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటుంది. మనల్ని దేవుడు నమ్మే విధంగా ఈ భూమి మీద బతకగలుగుతున్నామా? బతకగలిగితే గనక సౌఖ్యము, ఆనందమే కలుగుతుంది.